హిందీని రుద్దుతున్నారా లేక అనవసరంగా వ్యతిరేకిస్తున్నారా? అసలు మనకు జాతీయ భాష ఉందా? హిందీతో పోల్చితే తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ ఇవి ఎందులో తక్కువ? ఇండియన్ రైల్వేస్లో, కేంద్ర ప్రభుత్వ ఆఫీసుల్లో హిందీకి అంత ప్రాధాన్యం ఎందుకు? అసలు కేంద్రం హిందీ కోసం ఎందుకింత ఆరాటపడుతోంది? స్టాలిన్ మాటలు రైటా రాంగా? త్రిభాషా సూత్రం దక్షిణాదికి మాత్రమేనా, ఉత్తరాదికి అవసరం లేదా? సుజాత my మర్జాత my Bachcha బట్టల సత్తి లుచ్చా. 80స్లో వచ్చిన ఓ సినిమాలో డైలాగ్స్ ఇవి. హిందీ నేర్చుకోవడానికి రాజేంద్ర ప్రసాద్ పాత్ర పడిన తిప్పలవి. ఆ సినిమానే కాదు, తెలుగు రాష్ట్రాల్లో చాలా మందికి ఇది అనుభవమే. 10thలో 20 మార్కులకే హిందీలో పాస్ అని చెప్పినప్పటికీ ఆ 20 మార్కుల కోసం నానా పాట్లు పడేవాళ్ళు ఎందరో. హిందీ మాస్టర్లు దయతలిచి ఆ 20 మార్కులు వేస్తుంటారు. బట్టి కొట్టో హిందీని ఖూనీ చేసో మొత్తానికి గట్టెక్కుతారు. నాతో సహా ఎంతోమందికి ఇట్లాంటి అనుభవం ఉండే ఉంటుంది. ఆ తర్వాత కాలంలో హిందీ పాటలు, సినిమాల ఎఫెక్ట్తో కొంత హిందీ వచ్చినట్టు అనిపించినా ఇప్పటికీ రాజ్నాథ్ సింగ్ లాంటి వాళ్ళ స్పీచ్లు విన్నా లేదా ఉత్తరాది శుద్ధ హిందీని విన్నా అది పరాయి భాష అనే అనిపిస్తుంది. అట్లాగని ఇక్కడ హిందీ మీద ఓ ప్రత్యేకమైన వ్యతిరేకత ఏమీ లేదు. తెలుగు పాటల కంటే హిందీ సినిమా పాటలు, గజల్స్ చాలా బాగుంటాయి. కిషోర్ దా, ముఖేష్, రఫీ ఇట్లాంటి వాళ్ళ పాటలు చాలా నచ్చుతాయి. కానీ ఇలా నచ్చటం, నేర్చుకోవడం అనేది వ్యక్తిగత చాయిస్ కాకుండా ఎందుకు పోయింది? కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా దీన్ని ఓ బాధ్యతగా ఎందుకు భావిస్తున్నాయి? ఓ ఉద్యమంలా హిందీని నేర్పాలి అనే ఆసక్తి కేంద్రానికి ఎందుకు? దీనిపై తమిళనాడులో వ్యతిరేకత ఎందుకు? హిందీ భాషని దేశమంతా నేర్చుకోవాలి అనటం సరైందేనా? దీని చుట్టూ ఉన్న భిన్న వాదనలేంటి? హిందీ నేర్చుకోవాలని కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రయత్నించటం, తమిళనాడు వ్యతిరేకించటం దశాబ్దాలుగా జరుగుతోంది. స్వాతంత్ర్యానికి ముందు కూడా ఇలాంటి ప్రయత్నాలే జరిగాయి. వ్యతిరేకత కూడా అదే స్థాయిలో వచ్చింది. ఇప్పుడు ఈ హిందీ టాపిక్ ఎందుకు వచ్చిందంటే, గత నెలలో వారణాసిలో ఓ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఏమన్నారంటే, జాతీయ విద్యా విధానం 2020ని తమిళనాడు ప్రభుత్వం అమలు చేయడం లేదని, అందువల్ల సమగ్ర శిక్షా అభియాన్ పథకం కింద తమిళనాడుకి ఇవ్వాల్సిన 2,158 కోట్ల నిధులను నిలిపివేస్తున్నామని ప్రకటించారు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020. మరి ఇదేం చెప్తుంది? ఈ పాలసీలో ఏముంది? ఈ పాలసీలో విద్యారంగానికి సంబంధించిన చాలా మార్పులు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు సందర్భం కాదు. కానీ ఇక్కడ భాష గురించిన అంశమే వివాదంగా మారుతోంది. ఈ పాలసీ ఏం చెప్తుందంటే, 3 భాషల్ని పిల్లలకు నేర్పాలి అంటుంది. అంటే స్కూల్ విద్యార్థులకు ఒకటి మాతృభాష, 2 ఇంగ్లీష్, మూడోది మరేదైనా భారతీయ భాషను నేర్పాలి. తెలుగు రాష్ట్రాల్లో త్రిభాషా విధానం ఆల్రెడీ అమల్లో ఉంది. తెలుగు నేర్చుకుంటున్నారు, ఇంగ్లీష్ ఉంది, హిందీ కూడా నేర్చుకుంటున్నారు. కానీ తమిళనాడులో ఇప్పుడు కాదు, 1960s నుంచి కూడా 2 భాషలు మాత్రమే నేర్పుతున్నారు. అంటే తమిళ్, ఇంగ్లీష్ మాత్రమే. మేం మూడో భాష నేర్చుకోం అని తమిళనాడు ఖచ్చితంగా ఖరాఖండిగా చెప్తోంది. కానీ తమిళనాడులో ఇప్పుడు కాదు, 1960s నుంచి కూడా 2 భాషలు మాత్రమే నేర్పుతున్నారు. అంటే తమిళ్, ఇంగ్లీష్ మాత్రమే తమిళనాడు స్కూళ్లలో, గవర్నమెంట్ స్కూళ్లలో నేర్పుతున్నారు.
మేం మూడో భాష నేర్చుకోము, నేర్పము అంటుంది తమిళనాడు. తమిళనాడు సీఎం స్టాలిన్ చెప్పేది ఏంటంటే, హిందీని మాపై రుద్దితే సహించం, అసలు హిందీ ఎందుకు నేర్చుకోవాలి, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలంలో మూడో భాష అవసరమే లేదు అంటున్నారు. కేంద్రం మాత్రం మూడో భాష నేర్పిస్తే తప్ప నిధులు ఇచ్చేది లేదు అంటోంది. ఇక్కడ స్టాలిన్ అంటున్న మాట ఏంటో చూద్దాం. ఇతర రాష్ట్రాలకు చెందిన నా ప్రియమైన సోదరి సోదరులారా అంటూ ఆయన ఓ ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఏమన్నారంటే, ఇప్పటి వరకు ఎన్ని ఇతర భాషలను హిందీ మింగేసిందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. భోజ్పురి, మైథిలి, అవధి, బ్రజ్, బుందేలి, గద్వాలి, కుమౌని, మఘి, మార్వారి, మాల్వి, ఛత్తీస్గఢి, సంతాలి, ఆంగిక, హో, ఖైరా, కురుక్, ముండాలి ఇట్లా అనేక స్థానిక భాషలు మాయమైపోయాయి. ఇది రీసెంట్గా స్టాలిన్ చేసిన ట్వీట్. అంతేకాదు, తన పార్టీ అధికారాన్ని కోల్పోయినా, జైలు శిక్షలు, హింస అనుభవించాల్సి వచ్చినా, చివరికి ప్రాణాలు అర్పించాల్సి వచ్చినా తమిళనాడులో హిందీని రుద్దడాన్ని డిఎంకే అనుమతించదు అన్నారు. హిందీపై డిఎంకే అప్పుడు ఇప్పుడు దృఢంగానే ఉంది. ఒక్క డిఎంకే మాత్రమే కాదు, తమిళ అస్తిత్వం కాపాడుకోవడానికి, తమిళ భాష కోసం హిందీని వ్యతిరేకించడానికి తమిళనాడులో అధికార ప్రతిపక్షాలు అన్నీ ఏకమవుతాయి. హిందీ భారత జాతీయ భాష అని, సంస్కృతం దేశ ప్రాచీన భాష అనే వాదన పూర్తిగా అబద్ధమంటున్నారు స్టాలిన్. తమిళులకు ఏ భాషపైనా ప్రత్యేకమైన ద్వేషం లేదు, కానీ త్రిభాషా విధానం సాకుతో హిందీని మాపై రుద్దడానికి ఒప్పుకోము అంటున్నారు. తమిళనాడులో తమిళ్, ఇంగ్లీష్ మాత్రమే ఇప్పుడు నేర్పుతున్నారు. దానివల్ల తమిళ సమాజానికి కలిగిన నష్టం ఏముంది? వాళ్ళు బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు, రాణిస్తున్నారు. పారిశ్రామికంగా తమిళనాడు కూడా ఎంతో ఎదిగింది. విద్యారంగంలో కూడా చాలా ముందుంది. ఇటు తెలుగు రాష్ట్రాలు త్రిభాషా సూత్రాన్ని అనుసరించాయి. ఇక్కడ హిందీ దశాబ్దాలుగా నేర్పుతున్నారు. దానివల్ల ఇక్కడ అదనంగా వచ్చిన ప్రయోజనం ఏముంది? ఇక్కడ వినిపించే ప్రశ్న ఏంటంటే, దక్షిణాదిన హిందీ నేర్పుతున్నారు సరే, మరి ఇదే త్రిభాషా సూత్రం ఇంతకాలం ఉత్తరాది రాష్ట్రాల్లో తెలుగు, తమిళ్, కన్నడ ఈ భాషలు ఎందుకు నేర్పలేదు? హిందీ నేర్చుకుంటేనే దేశ సమైక్యత వస్తుందా? తమిళ్ నేర్చుకుంటే లేక తెలుగు నేర్చుకుంటే దేశ సమైక్యత రాదా? ఇందులో ఎవరి వాదన కరెక్ట్? ఎవరి వాదన వెనుక ఏ ఇంటెన్షన్ ఉంది? ఇది గమనించాల్సిన విషయం. ఇప్పుడు కేంద్రం వెసులుబాటు ఇచ్చాం మేం, గతంలోలా హిందీ కంపల్సరీ కాదు అంటోంది. కానీ ఇక్కడ కేంద్రం చెప్పే మూడో భాష అంటే ఏది? హిందీనా లేక ఏదైనా భారతీయ భాష లేక విదేశీ భాష కూడా నేర్పొచ్చా? నిజానికి NPE 2020 ప్రకారం హిందీని ఖచ్చితంగా నేర్పాలి అనటం లేదు. పైగా గతంలో కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఏమన్నారంటే, రాష్ట్రాలపై ఏ భాషను బలవంతంగా రుద్దబోము, పాఠశాలల్లో విద్యార్థులు ఏ మూడు భాషలు నేర్చుకోవాలి అనేది రాష్ట్రాల ఇష్టం అన్నారు. విద్యార్థులు తమకు నచ్చిన భాషలను ఎంచుకోవచ్చన్నారు. అయితే మూడు భాషల్లో రెండు భారతీయ స్థానిక భాషలై ఉండాలన్నారు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, కేంద్రం ఏదైనా భాష అని మాట వరుసకంటుంది తప్ప అది హిందీ అయి ఉండాలి అనే భావిస్తుంది.
ఇది అనేక రకాలుగా అర్థమవుతుంది. ఎందుకంటే కేంద్రం హిందీ భాష కోసం అనేక ప్రయత్నాలు చేస్తోంది. హిందీ ప్రచార సభలు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వ ఆఫీసులను ఒకసారి చూడండి, అక్కడ హిందీకి ఎంత ప్రాధాన్యం ఉంటుందో తెలుస్తుంది. రైల్వేస్ని గమనించండి, పేర్లన్నీ హిందీలోనే ఉంటాయి. దక్షిణాదిలో తిరిగే రైళ్ల పేర్లు కూడా హిందీలోనే కనిపిస్తాయి. హిందీ భాషా వ్యాప్తి కోసం కేంద్రం బడ్జెట్ కేటాయిస్తుంది. సెంట్రల్ స్కూల్స్లో హిందీని ఖచ్చితంగా బోధిస్తారు. మరి అదే స్కూల్లో మరి అదే ఆసక్తి తమిళం, తెలుగు, కన్నడం, మలయాళం ఇట్లాంటి భాషలపై ఎందుకు లేదు? వాటి ప్రచారానికి ఎలాంటి ప్రయత్నాలు ఉండవు. హిందీ మీద మాత్రమే ప్రత్యేక ఆసక్తి ఎందుకు? హిందీ ఏమైనా మన జాతీయ భాష అంటే కాదు. అసలు మనకు జాతీయ భాష అనేది లేదు. అధికార భాషలు మాత్రమే ఉన్నాయి. జాతీయ భాష వేరు, అధికార భాష వేరు. మన దేశంలోని ఏ భాషకు జాతీయ భాష అనే హోదా లేదు. అధికారిక భాషలు అంటే కేవలం ప్రభుత్వ విభాగాలు కమ్యూనికేషన్ కోసం ఉపయోగించే భాషలు, అంటే లెజిస్లేచర్, జ్యుడిషియరీ లాంటి చోట్ల వాడే భాషలు, కేంద్రానికి రాష్ట్రాలకి మధ్య సమాచారం కోసం వాడే భాషలు. అయితే మన దేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి, వేల భాషలున్నాయి మన దేశంలో. ఈ భాషలకు చెందిన సమూహాలకు తమదైన ఉనికి ఉంది, సంస్కృతి ఉంది. ఇప్పుడు మన దగ్గర 22 భాషలకు అధికార హోదా ఉంది. ఇందులో అన్నీ సమానమే, ఏ ఒక్కటి ఎక్కువ మరొకటి తక్కువ కాదు. అసలు ఇక్కడ జాతీయ భాష అంటే ఏంటి? మనకు జాతీయ జంతువు ఉంది, జాతీయ పతాకం ఉంది, జాతీయ పక్షి ఉంది. అలాగే జాతీయ భాష అంటే దేశంలో ఉన్న 140 కోట్ల మంది ఆ భాషకు, ఆ సంస్కృతికి చెందినవారు అని చెప్పడం. కానీ అలాంటి పరిస్థితి మన దగ్గర ఉందా? మన దగ్గర తెలుగు వాళ్ళం దాదాపు 10 కోట్ల మంది ఉన్నాం. 7 కోట్ల మంది తమిళ్లున్నారు, 4.5 కోట్ల మంది కన్నడిగులు, 3.5 కోట్ల మంది మలయాళీలు ఉన్నారు. ఈ భాషల వారెవరికీ హిందీ మూలాలు లేవు. హిందీ సంస్కృతితో ఏమాత్రం సంబంధం లేదు. కాబట్టి వీరెవరికీ జాతీయ భాష హిందీ అయ్యే అవకాశం లేదు. అందుకే మనకు అధికారిక భాష మాత్రమే ఉంది. అందుకే ఇన్ని భాషలున్న దేశంలో దేశాన్ని సమైక్యంగా ఉంచేందుకు అందరి మధ్య ఒక లింక్ భాష ఏదైనా కావాలి కదా అనేది ఒక వాదన. దేశంలో ఎక్కువ మంది మాట్లాడతారు కాబట్టి హిందీకి ఆ స్థానం ఇవ్వాలి అనేది వాళ్ళ వాదన. దాన్ని జాతీయ భాషగానే చేయాలి అనే వాళ్ళు ఉన్నారు, అది వేరే విషయం. కానీ హిందీకి జాతీయ భాష హోదా మాట రాగానే చాలా వివాదాలు జరిగాయి, హింసాత్మక నిరసనలు కూడా జరిగాయి. హిందీ ఏకైక అధికారిక భాషగా ఉంటే హిందీ రాని ప్రజల పరిస్థితి ఏంటి? తమదైన మాతృభాష ఉండగా, వేల ఏళ్ల చరిత్ర ఉన్న మాతృభాష ఉండగా హిందీని ఎందుకు మాపై రుద్దుతారు? ఇది హిందీయేతర రాష్ట్రాల అభ్యంతరం. నిజానికి హిందీ ప్రచార సభ ప్రారంభించింది మహాత్మా గాంధీ. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా దేశమంతా ఒక్కటి కావాలి అనేది ఆయన ఆలోచన. కానీ ఇప్పుడు దేశ సమైక్యతకు వచ్చిన ప్రమాదం ఏంటి? ఎలాంటి ప్రమాదం లేదు, అందరం కలిసికట్టుగానే ఉన్నాం. ఇలాంటి సందర్భంలో హిందీ ప్రచారం, హిందీని రుద్దటం అవసరమా?
నిజానికి ఇంగ్లీష్ నేర్చుకోవడమే ఇప్పుడు చాలా పెద్ద సమస్య. చాలామంది ఇంగ్లీష్ రాక నానా ఇబ్బందులు పడుతుంటారు. ప్రపంచంలో బ్రతకడానికి అవసరమైన ఇంగ్లీష్ రాకనే కష్టపడుతుంటే, దాన్ని నేర్చుకోవడానికే అనేక ఇబ్బందులు పడుతుంటే, ఇప్పుడు హిందీని నేర్చుకోవటం ఇది మరొక తంట. దాన్ని బలవంతంగా నేర్పడం అవసరమా? ఇది తమిళనాడు లాంటి రాష్ట్రాల వాదన. అందుకే రాజ్యాంగ సభ కూడా అనేక సంప్రదింపుల తర్వాత జాతీయ భాష అనే మాట వదిలేసి కేవలం అధికార భాషగా మాత్రమే ప్రతిపాదనలు తెచ్చారు. ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం 8వ షెడ్యూల్లో 22 భాషలున్నాయి. రాష్ట్రాలు ఈ భాషల్లో ఏదో ఒకటి లేదా ఎక్కువ భాషల్ని తమ అధికారిక భాషగా లేదా భాషలుగా ఎంచుకోవచ్చు. ఇక్కడ కీలకమైన ప్రశ్న ఏంటంటే, త్రిభాషా సూత్రం అమల్లో పెట్టినప్పుడు దక్షిణాది రాష్ట్రాలు ఎట్లాగైతే హిందీని బోధిస్తాయో అట్లాగే ఉత్తరాది రాష్ట్రాలు కూడా దక్షిణాది భాషల్లో ఏదో ఒకటి తమ రాష్ట్రంలో విద్యార్థులకు బోధించాలి అనే నిబంధన ఉంది. యూపీ అయినా, బీహార్ అయినా, మధ్యప్రదేశ్ అయినా ప్రథమ భాషగా హిందీ, ద్వితీయ భాషగా ఇంగ్లీష్ను బోధిస్తూ ఉంటే తృతీయ భాషగా తెలుగునో లేక తమిళాన్నో మలయాళాన్నో ఈ భాషలను ఒక సబ్జెక్టుగా బోధించాలి. ఇది త్రిభాషా సిద్ధాంతం. కానీ త్రిభాషా సూత్రం దక్షిణాది రాష్ట్రాలకే పరిమితమైతే ఎలా? దీన్ని హిందీ భాష మాట్లాడే రాష్ట్రాల్లో అమలుపరచడం లేదు. అయితే హిందీయేతర భాషలు మాట్లాడే రాష్ట్రాల్లో ఈ త్రిభాషా సూత్రాన్ని అమలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు, ఒత్తిడి చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, బీహార్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, హర్యానా ఈ రాష్ట్రాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో హిందీ భాషను మాత్రమే బోధిస్తున్నారు. వేరే ఏ ఇతర భాషను చెప్పట్లేదు. ఒకే ఒక్క భాషను మాత్రమే చెప్పే స్కూల్స్ అనేకం ఉన్నాయి. ఉత్తరాది ప్రభుత్వ పాఠశాలల్లో హిందీతో పాటు అక్కడక్కడ ఇంగ్లీష్ చెప్పేవాళ్ళున్నా ఇంగ్లీష్ కొరత కారణంగా ఇంగ్లీష్ను కూడా బోధించని స్కూల్స్ చాలా ఉన్నాయి. ఇక మూడు భాషలు బోధించే దగ్గర ఆ థర్డ్ లాంగ్వేజ్గా సాంస్క్రిట్ని తీసుకుంటున్నారు. ఇట్లాంటప్పుడు తెలుగు, తమిళం, కన్నడం నేర్పుతారని ఆశించటం వృధా. అంటే ఉత్తరాదిన కనీసం ఇంగ్లీష్ చెప్పేవాళ్ళు లేరు, మూడో భాష అనేదే ఉండదు, హిందీ మాత్రమే నేర్పుతారు. కానీ దక్షిణ భారత రాష్ట్రాలు మాత్రం మూడు భాషలు నేర్చుకోవాలి, పిల్లలకు మూడు భాషలు నేర్పించాలి. ఏం న్యాయం ఇది? ఇదే స్టాలిన్ వేస్తున్న ప్రశ్న. తెలుగులో దశాబ్దాల నుంచి హిందీని మూడో భాషగా బోధిస్తున్నారు. అట్లాగే కర్ణాటకలో కూడా హిందీని రుద్దేశారు. అయితే తమిళనాడు మాత్రం మొదటి నుంచి దీనికి వ్యతిరేకంగా నిలబడింది. త్రిభాషా సూత్రాన్ని కేంద్రం దశాబ్దాలుగా చెప్తున్నా ఇది నార్త్ ఇండియాలో అమలు కాలేదు. కానీ సౌత్ స్టేట్స్పై మాత్రం హిందీని రుద్దేశారు. మా పిల్లలకు మూడు భాషలు నేర్చుకునే స్ట్రెస్ అవసరం లేదు, పైగా తమిళ్ ప్రాధాన్యతని తగ్గించి మరో భాషని మేము నెత్తిన పెట్టుకోం. ఇది తమిళనాడు వాదన. మన దగ్గర భాషల ఆధారంగా రాష్ట్రాలు ఏర్పడ్డాయి. దక్షిణాదిన ప్రధానంగా తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ ఈ భాషలు మాట్లాడతారు. ఇప్పుడు విద్యార్థి కెరీర్లో సెటిల్ అవ్వాలంటే ఏ భాషలు కావాలి? ఒకటి మాతృభాష, రెండు ఇంగ్లీష్. ఈ రెండు వస్తే సామాజిక జీవితంలో అటు కెరీర్ పరంగా రాణించే వీలుంటుంది. మరి హిందీ నేర్చుకుంటే హిందీ నేర్చుకుంటే తప్పేముందంటారు కొందరు. అదొక అదనపు భాష అవుతుంది, దేశంలో ఉత్తరాది రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఉపయోగపడుతుంది, ఎవరితోనైనా కమ్యూనికేట్ చేయొచ్చు, లైఫ్ ఈజీ అవుతుంది అనేవాళ్ళు ఉంటారు. ఒకవేళ ఉపాధి కోసమే అనుకున్నా దక్షిణాది నుంచి ఉత్తరాదికి వెళ్ళే వాళ్ళకంటే ఉత్తరాది నుంచి తెలుగు, తమిళ రాష్ట్రాలకు పని కోసం వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువ. దక్షిణాది రాష్ట్రాలకు యూపీ, మధ్యప్రదేశ్, బెంగాల్, బీహార్, ఒడిస్సా ఈ రాష్ట్రాల నుండి లక్షలాది మంది ఉపాధి కోసం వస్తున్నారు. లాక్డౌన్ టైంలో చూసాం మనం, సౌత్ ఇండియా నుంచి ఎన్ని లక్షల మంది నడుస్తూ ఉత్తరాది రాష్ట్రాలకు వెళ్ళారో. ఆ లెక్కన చూసినా హిందీ రాష్ట్రాలు దక్షిణాది భాషల రాష్ట్రాలను నేర్చుకోవాలి, అట్లా నేర్చుకుంటే వాళ్ళకు ఉపయోగం ఉంటుంది. కానీ అక్కడ నేర్పించే ప్రయత్నం జరగడం లేదు. అట్లాంటప్పుడు దక్షిణాది రాష్ట్రాలు హిందీ నేర్చుకోవాలి అనటం ఇక్కడ అదనపు బర్డెన్ అవుతుంది తప్ప ప్రాక్టికల్గా వచ్చే ప్రయోజనం ఏంటి? ఉపాధి కోసం తెలుగు, తమిళ్, మలయాళీలు ఎక్కువగా అమెరికా, యూరోప్ దేశాలకు లేక దుబాయ్ లాంటి అరబ్ దేశాలకు వెళ్ళే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఇలాంటప్పుడు సౌత్ ఇండియన్స్ హిందీ నేర్చుకోవాల్సిన అవసరం ఏంటి? ఇది మరోవైపు వాదన. నిజానికి ఎక్కువ భాషలు పిల్లలపై నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తాయి అనే అభిప్రాయం కూడా ఉంది. యునెస్కో ఆధ్వర్యంలో ఓ సర్వే జరిగింది. గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ టీమ్ వీళ్ళు సర్వే చేశారు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ప్రపంచంలో 40% మంది విద్యార్థులకు భాషా సమస్య వల్ల తామేం చదువుతున్నామో అర్థం కాని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు అంటోంది. తమది కాని భాషలో చదువుతూ అర్థం కాక అయోమయంలో ఉన్నారు అంటోంది. పేద అల్పాదాయ దేశాల్లో ఈ సమస్య మరింత ఎక్కువగా ఉంది. అందువల్ల ఒక భాషను బలవంతంగా రుద్దకుండా స్థానిక అవసరాలను బట్టి బహుభాషల్లో విద్యాబోధన ఉండాలి అని ఈ టీం సిఫార్సు చేసింది. జర్మనీ, ఫ్రాన్స్, రష్యా, చైనా ఇట్లాంటి దేశాలను తీసుకోండి, అవి పీజీ, పిహెచ్డి స్థాయి వరకు వాళ్ళ మాతృభాషలోనే బోధన జరుగుతుంది. మరి మన దగ్గర మాతృభాషలో బోధన అనేది మాటల్లో మాత్రమే ఉండిపోతుంది. అది ఒక ఆదర్శంగా మాత్రమే కనిపిస్తుంది తప్ప అమలు కాదు. అసలు హిందీ జాతీయ భాష కాదు అని రాజ్యాంగమే చెప్తున్నప్పుడు, దేశంలోని అనేక భాషల్లో హిందీ ఒకటి మాత్రమే అయినప్పుడు ప్రభుత్వం అదే జాతీయ భాష అనేలా వ్యవహరించటం సరైందేనా? ఆ ప్రాతిపదికన త్రిభాషా సూత్రాన్ని అమలు చేయకపోతే తమిళనాడుకు నిధులు ఇవ్వము అని చెప్పటం సరైందేనా? ఇదే తమిళనాడు వాదన. నిజానికి తమిళనాడు మొత్తంలో కూడా హిందీ లేకుండా పోలేదు. అక్కడ 52 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ స్కూళ్లలో చదువుతుంటే 56 లక్షల మంది ప్రైవేట్ స్కూళ్లలో ఉన్నారు. ఈ ప్రైవేట్ స్కూల్లో ఉన్న పిల్లల్లో 26 లక్షల మంది స్టేట్ సిలబస్ చదువుతున్నారు. మిగతా 30 లక్షల మంది సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ ఇట్లాంటి సిలబస్లో ఉన్నారు. వీళ్ళంతా 3 లాంగ్వేజ్ ఫార్ములాని ఆల్రెడీ అనుసరిస్తున్నారు. అంటే తమిళనాడులో మూడింట ఒక వంతు పిల్లలు హిందీ నేర్చుకుంటున్నారు. ఆ స్కూల్స్లో హిందీని ప్రోత్సహిస్తున్నారు, కానీ తమిళాన్ని పట్టించుకోవడం లేదు. తమిళ టీచర్ల పోస్టుల్ని నింపడం లేదు. ఈ పక్షపాతాన్ని స్టాలిన్ ప్రశ్నిస్తున్నాడు. అన్నిటికీ మించి ఈ రోజుల్లో మాతృభాషతో పాటు ఇంగ్లీష్ వస్తే ప్రపంచంలో ఎక్కడైనా బతకొచ్చు. మిగతా భాషలు కావాలి అంటే అవసరాన్ని బట్టి అవసరమైన వ్యక్తులు నేర్చుకుంటారు. దాన్ని బలవంతంగా పిల్లలపై రుద్దాల్సిన అవసరం లేదు. ఆ సమయాన్ని సైన్స్, మ్యాథ్స్ లాంటివి నేర్చుకోవడంలో పెడితే ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది అనే వాదనలే ఉన్నాయి.